వివేకానందుడు రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్నాడు. ఆయన నడుస్తూ వెళుతున్నప్పుడు ఆయనకు సిగరెట్టు తాగాలి అని అనిపించింది. ఆయన వెళుతున్నటువంటి దారిలో ఒక పొలంలో పనిచేస్తున్న వ్యక్తి బీడి కాల్చుకుంటున్నాడు. వివేకానందుల వారికి అనిపించింది, అతని దగ్గరికి వెళ్ళి ఒక బీడీని అడుగుదామని. వివేకానందుల వారు అతని వైపు గమనించి చూశారు. అతను అంటరాని వాడు. అది గమనించి వివేకానందుల వారు అతన్ని అడగటం ఎందుకులే అని ముందుకు వెళ్ళిపోయారు. కానీ అలా నడుస్తూ వెళుతున్నప్పుడు ఆయన మనసు ఆయన్ని ప్రశ్నించింది, నువ్వు సర్వస్వాన్ని వదిలిపెట్టి సాధువుగా మారావు, దైవాన్వేషణలో జీవితాన్ని గడుపుతున్నావు, సమస్త సృష్టి దైవానిదే అని అందరికీ బోధిస్తున్నావు, నువ్వు ఆ బోధలు అందుకుంటున్నావు. మరి నువ్వు ఈ అంటరాని వాడు అని అనుకుంటున్న వ్యక్తి ఆ దైవానికి సంబంధించిన వాడు కాదా? అనంత ఆత్మశక్తి ఇతనిలో లేదా అని వారి మనసే ఆయన్ని ప్రశ్నించింది. వెంటనే ఆయన తన తప్పిదాన్ని తెలుసుకుని వెనక్కి తిరిగి వచ్చి అతని దగ్గరికి వెళ్ళి, సోదరా, నాకొక బీడీ కాల్చుకోవటానికి ఇస్తావా అని అడిగారు. అతను దూరంగా జరిగి నుంచొని చేతులు కట్టుకొని, బాబు, మీరు నాలాంటి వాళ్ళని అడగకూడదు, నేను అంటరాని వాణ్ణి, దయచేసి మీరు వెళ్ళిపోండి, నా దగ్గర తీసుకోకూడదు అన్నాడు. అప్పుడు ఆయన అక్కడ కూర్చొని అతన్ని రమ్మని పక్కన కూర్చోబెట్టుకుని అతని భుజం మీద చేయి వేసి ఒక బీడీ ఇమ్మని అడిగారు. అతనిచ్చిన బీడీని తీసుకొని అతని దగ్గర ఏమన్నా అగ్గిపెట్టి తీసుకొని వెలిగించుకొని అతనితో కబుర్లు చెబుతూ ఆ బీడీ కాల్చి అతనితో కాసేపు గడిపి వెళ్ళారు. ఆధ్యాత్మికత నేర్చుకుంటుంది. ఒకవేళ పొరపాటు జరిగితే సరిదిద్దుకుంటుంది. పొరపాటును సరిదిద్దుకోవటం, నేర్చుకోవటం, ఇదే సాధన. జీవితంలో ప్రతి మనిషి పొరపాట్లు చేస్తాడు. అవగాహన లోపంతో అనేక పనులు తప్పులుగా చేయొచ్చు, పొరపాట్లుగా చేయొచ్చు. కానీ అవగాహనతో మరలా దాన్ని తిరిగి సరిచేసుకోవటమే మనిషిని మహాత్ముడిగా చేస్తుంది. అందుకే ఈ ప్రపంచం ఎప్పటికీ వివేకానందుడు లాంటి మహనీయులను మర్చిపోదు. చెప్పటం కాదు, చేయటం నేర్చుకోవాలి. ఆచరించి చెప్పేవాళ్లదే నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి జ్ఞానంగా ప్రపంచంలో నిలిచిపోతుంది.